ఇప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో నేను అనేక దఫాలు మాట్లాడడం జరిగింది. అసెంబ్లీ జరిగేటప్పుడు ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడాను ప్రత్యేకంగా. సార్, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ప్రవర్తన ఆయన్ని నేను అబ్జర్వ్ చేస్తే నాకు అనేక సందేహాలు వస్తున్నాయి. నెల్లూరు రూరల్ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయనతో ఆల్రెడీ ఆయన ఒక మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నట్టుంది. ఎందుకంటే అనేక కార్యక్రమాలు నెల్లూరులో జరుగుతుంటే అక్కడ తిరగాల్సింది పోయి హైదరాబాద్లో కూర్చుంటున్నారు. నేను ఎవరన్నా తిరగమని పంపిస్తుంటే వాళ్ళకి అబ్జెక్షన్ పెడుతున్నారు. ఇన్ని కోట్ల రూపాయలు నెల్లూరు తెచ్చి మనం అభివృద్ధి పనులు చేస్తుంటే అక్కడికి వచ్చి ప్రజలకు చెప్పాల్సింది పోయి ఆయన దూరం దూరంగా ఉంటుంటే నాకు డౌట్ వేస్తుంది. ఆయన ఉన్న ఎమ్మెల్యేలతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నట్లున్నాడని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఆత్మకూరులో మనకున్న వ్యక్తి కన్నబాబే మన ఊరికి, అతన్ని పూర్తిగా డిస్టర్బ్ చేశారు. అదేవిధంగా కోవూరులో కోవూరు ఎమ్మెల్యే డిస్టర్బ్ చేసి ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తున్నారు. కావల్లో కూడా డిస్టర్బెన్స్ తీసుకొచ్చారు. అదేవిధంగా ఉదయగిరిలో కూడా ఆయన డిస్టర్బ్ చేస్తున్నాడు సార్. ఆయన్ని పార్లమెంటు నుంచి పక్కగా తొలగించి ఏదో ఒక కాన్స్టిట్యున్సీకి కానీ ఫిక్స్ చేస్తే కనీసం ఆరు కాన్స్టిట్యున్సీస్ సెట్ అవుతాయి సార్ అని నేను చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆయన పోయినందువల్ల మనకు నష్టమే లేదు. మీకు చెప్తున్నాను, నెల్లూరు వన్ నెల్లూరు టూలో అనేక డెవలప్మెంట్స్ ఈరోజు ఐదు వేల రెండు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. ప్ర- ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. కార్యకర్తలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కార్యకర్తలు ఏమి తక్కువ కాదు. ఈరోజు ఎక్కడికి పోయినా రెండులైనా ఒకట్లైనా ప్రజలు బ్రహ్మరథం పెడుతున్నారు ముఖ్యమంత్రి గారికి. ఆయన చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, లేదా డెవలప్మెంట్ కానీ, ఈరోజు underground sewerage, drainage, drinking water ఈ రోజు ఈవినింగ్ నుంచే మొదలు పెడతాం, రేపు కాదు. ఈ రోజు ఈవినింగ్ నుంచే ఈ యొక్క అన్ని డివిజన్లలో నెల్లూరు టూలో ప్రచారం కొనసాగించండి. దానికి కావాల్సిన మెటీరియల్ కానీ ఏదైనా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ హెడ్ క్వార్టర్స్ నుంచే మీకు అన్నీ అందుతాయి. అన్ని విధాలా నేను కానీ, మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ గారు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా అన్ని విధాలా మీకు సహకరిస్తామని తెలియజేస్తూ, మీరందరూ పోదలుచుకుంటే ఆయన ముందు వెళ్ళిపోయి ఉండొచ్చు. అనౌన్స్ చేసిన తర్వాత బయటకు పోవడం తప్పు. దానికి తగ్గట్టుగా అత్యధిక మెజారిటీతో మనం నెల్లూరు టూని గెలిపించుకోవాలని, గెలిపిస్తారని ఆశిస్తూ మీ